నేను సుబ్బు ఫ్రెండ్ ని పెద్దవాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ ఇద్దామని కార్ ఆపితే వీళ్ళని ఏడుపిస్తున్నారు నాన్నకు ఫోన్ చేద్దామని చూస్తే నాది సుబ్బు ఫోన్ ఎక్స్చేంజ్ అయిపోయింది ఓకే ఓకే ఐ లీవ్ యు గ్యాస్ క్యారీ బాయ్ ఓ టైల్ చూస్తే అన్నయ్య అని ఉంది అన్నయ్య అయితే ఏ ప్రాబ్లం నుంచి అయినా సేవ్ చేస్తాడని నేనే మెసేజ్ చేసాను అన్నయ్య ప్రాబ్లం ఉన్నా అని మెసేజ్ చేస్తుందోనా అవయ్యా ఈ పాపకి నాకు ఎలాంటి సంబంధం లేదు కనవండి దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు మరి నువ్వేంటి నీ హైట్ ఏంటి నీ ఫిజిక్ ఏంటి నీ కలర్ ఏంటి అసలు నాన్న అన్న వచ్చా ఆ మాటకొస్తే నువ్వు ఈ ప్రపంచంలో ఎవ్వన్నా అన్న అన్న అందుకని అందుకనే ఊదిలే నువ్వు అదే నంబర్ నుంచి బంగారం నేను చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాను వచ్చి నన్ను సేవ్ చేయవా అని మెసేజ్ పెట్టి ఇదే లొకేషన్ మళ్ళీ పెట్టు అప్రోలో చేస్తాను హలో ఏంటి హీరోイズం చూపిస్తున్నావా అంత ఉందా చూపించాలన నాకు ఉంది అసలు నీకంత ఉందా హీరోతో మాట్లాడుతున్నావు తెలుసా రేయ్ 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 ఎవడ్రా ఎవరు రైట్ కి నాడాలకి ఇచ్చింది నువ్వు మెసేజ్ చేస్తున్నావు లేదా అబ్బాయి కన్ఫర్మ్ ఈసారి అడ్డరాను మీ ఇష్టం హలో హలో ఓయ్ అక్కడ రాడుగానే మనం చూసుకున్నామా బంగారం నీకు ప్రాబ్లమ్గా ఉన్నాను వచ్చి నన్ను సేవ్ చేయవా నేనే రానుకో అలిగాను ప్లీజ్ రా నా బుజ్జి కాదు నా బంగారం కాదు రా నా

భాష పెద్ద రౌడీ అడగేది చెప్పరా భాషను కొడితే ఎవడు వస్తాడు భాషను కొడితే షేక్ పేట్ షరీఫ్ వస్తాడు షరీఫ్ ఎంత పహిల్వాన్ తెలుసా బాబోయ్ మరి షేక్ పేట్ షరీఫ్ ని కొడితే ఎవడు వస్తాడు నేను షేక్ పేట్ షరీఫ్ ని కొట్టేస్తావా నేను షేక్ పేట్ షరీఫ్ ని కొట్టేస్తావా రా రా ఇడికి షేక్ పేట్ రే రే ఎంత ఎక్సైట్ అవకరా షేక్ పేట్ షరీఫ్ ని కొడితే చెప్పు షరీఫ్ని ని కొడితే మలక్ పేట్ మల్లేష్ వస్తాడు ఈ సిటీలో అంతకన్నా పెద్ద పహిల్వాన్ లేడో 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 అయితే పది వెళ్ళిపోతాం చూస్తే వాడాలి అన్న పేరు చెప్పని ఎలా భయపడ్డాడు నేను చెప్పేది ఆ కొట్ట ఎందుకు డైరెక్ట్గా మనీష్ కానీ కూడా ఎంతో అయిపోతుంది కదా అన్నా నమస్తేనే బంగారం కూర్చో చెబుతామే ఏం కావాలా కొట్టాలన్నా తినే టైంలో వచ్చి నోరు తెరిచి కొట్టాలా అన్నావు కొట్టాలా నిన్నే కొట్టాలన్నా మేము జాగ్రత్త చేస్తుండే లేదు నిన్నే కొట్టాలి నన్ను కొట్టుడేందిరా ఆడు మా లేడీస్ తో ఎక్స్ట్రాల్ చేశాడు గాడి మీ లేడీస్ తో ఎక్స్ట్రాల్ చేస్తుంటే గాని కొట్టాలి నన్ను కొట్టుడేందు సంబంధం లేకుండా చేతనైతే గాడిని కొట్టు ఆడిని కొడితే బేగంపేట భాష వస్తాడంటనా ఇది దమ్ముంటే ఇళ్ళ బేగంపేట భాష కాని కొట్టుపోయి ఆ భాష కాని కొడితే షేక్ పేట్ షరీఫ్ వస్తాడంటనా అరే నువ్వు మగాని వైతే షేక్ పేట్ షరీఫ్ ని కొట్టవే ఆడిని కొడితే మలక్పేట మల్లేష్ వస్తాడంటనా నువ్వు హీరో అయితే వీళ్ళ మలక్పేట మల్లేష్ కాని కొట్టు ఆడిని కొడదానా చెనన్నా అంబరు నన్ను తేడాగాడంటారు అంటారు నువ్వేంద్ర తేడా రాజ్యానికి యువరాజులో తయారయ్యావు పిల్లడి మాట్లాడుతుంటే కామెడీ నా పోతులు దమ్ముంటే ఏళ్లను కొట్టు అబ్బో కొట్నా ఏ భయమా వాళ్ళు కూడా నిన్నే కొట్టాలి నేను నిన్నే కొడతాను మళ్ళు రే నేను తినేలోపు మీరందరూ కలిసి తినే

హలో మిమ్మల్ని వాళ్ళెవరో ఏడిపిస్తే వీళ్ళని ఎందుకు కొట్టారు మనకి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం మళ్ళీ రానియకుండా చేయాలి ఇంట్రెస్టా ఆ పేరేంటి ప్రణవి పాప ప్రణవి ఐ లవ్ యు సో మచ్ పేరు అడిగి లవ్ చేస్తున్నా అని చెప్తారా ఎవరైనా పెళ్లి చూపుల్లో అయితే అప్పుడే పేరు అడిగి వెంటనే పెళ్లి చేసుకుంటారు మే ఐ లవ్ యు చెప్పకూడదా ఎందుకు కన్సిడర్ చేయాలని నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి నా గురించి చెప్తున్నా నా పేరు స్వామి ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య దొబ్బింది నేను పెద్ద పతివ్రత చెప్పను కానీ పర్లేదు కొంచెం మంచిగా ఉండే అందరి అబ్బాయిలాగా నేను ఇంతవరకు ఎప్పుడూ లవ్ చేయలేదు ఫస్ట్ టైం నిన్ను చూశాకే వేణులు మోగేయని మాత్రం చెప్పను మూడేళ్ళు అమ్మాయిని గట్టిగా లవ్ చేశాను ఆ అమ్మాయి నాకైతే గట్టిగా ఉన్నట్టు చేసుకుని వెళ్ళిపోయింది లక్ నాకు పెద్దగా బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు ఎప్పుడో రాత్రి అయినప్పుడు రెండు బ్యాగ్లు ఆ రెండు ఒంటరికి ఫీల్ అవ్వకుండా రెండు సిగరెట్లు నీకేనా అలవాటు ఉందా అమ్మయ్యా బతికించో ఇకపోతే ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇల్లు ట్వంటీ వన్ ఇంచెస్ టీవీ సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ టూ వీలర్ బండి ఇది నీ అత్తారింటి అప్పుడే అత్తారింటి దాకా వెళ్ళిపోయావా అప్పుడే అత్తారింటి దాకా ఏంటి రేపు మనకి ఇద్దరు పిల్లలు పుట్టాక నేను అడుగు మీద రెండు మడతలు పట్టాక నేను పొద్దునే లేపి జాగింగ్ పంపాలా వాకింగ్ పంపాలా అని ఆలోచించేదాకా వెళ్ళిపోయాను కాబట్టి నువ్వు బాగా ఆలోచించి పెళ్ళెప్పుడు చేసుకుందాం డేషన్ మా చెల్లికి చెప్పు సరే అన్న తొందరగా మీ ఇంటికి వెళ్ళిపోయి వెంటనే మా ఇంటికి వచ్చే ఓ ఎక్కువ చించే గో చిప్పు దొబ్బుద్ది గోకుంది చాలు ఇంటికి వెళ్ళా మిమ్మల్ని కలవడం ఇన్ని రోజులు కుదిరింది మొన్న చాలా బాగా మాట్లాడారు మీరు స్టెప్ బై స్టెప్ పైకి వచ్చారు కానీ నేను మీలా కాదు కట్ లో ఎదగాలను ప్రతిసారి మెట్టు మెట్టు కట్టుకుంటూ రాలేం కదా అందుకే కమింగ్ ఫైవ్ ఇయర్స్ లో ఏ కంపెనీ టాప్ లో ఉంటుందో వాటిని ఆక్యుపై చేసుకుంటున్నాను మీ కంపెనీని ఆక్యుపై చేసుకోవాలి అన్న ఆలోచన నాకెప్పుడు రాలేదు ఎప్పుడైతే రెండు నెలల్లో మీరు చనిపోతున్నారన్నారు ఒకవేళ నాకు ఏదైనా నచ్చితే అవతలి వాళ్ళకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి ఒకటి అడిగిందిస్తే దానం రెండు అడిగింది వ్యాపారం మూడు కొట్టి లాక్కుంటే దౌర్జన్యం నాలుగు చంపి ఆక్రమించుకుంటే రాజకీయం అదే అడవిని తెలివైన వాళ్ళు మొదటి రెండు ఆప్షన్స్ దగ్గరే సెటిల్ చేసుకుంటారు సో లెట్స్ బ్యాక్ టు ఫస్ట్ ఆప్షన్ నాకు ఈ కంపెనీ కావాలి ఈ కంపెనీ కొనడానికి నేను ఇచ్చే ఆఫర్ అడవిలో సింహానికి ఒకే రోడ్స్ సింహానికి ఆకలిస్తే అది వేటాడుతుంది ఐంగ్రీ మిగతా రెండు ఆప్షన్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉండండి మొన్న మీరు ఒక మాట అన్నారు ఐమ్ లివింగ్ సక్సెస్ఫుల్లీ ఐ వాంట్ టు టై సక్సెస్ఫుల్లీ అని అవునా యూ మైట్ బి లివింగ్ సక్సెస్ఫుల్లీ బట్ యూ ఆర్ నాట్ గోయింగ్ టు టై సక్సెస్ఫుల్లీ రెండింటికి మధ్యలో నేనున్నాను ఉన్నందుకు తెలియకూడదు ఈ గొడవల్లోకి వాడు రావడం నాకు ఇష్టం లేదు ఎక్కడికి రా రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాన్సమా యావరేజా హ్యాన్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు లేత ముదురా

ఆడికి చెప్పండి భయపడతాడు రోడ్డు మీద కూర్చోకుండా చూసుకో నువ్వు ఎలాంటో ఇష్టపడతావు నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అప్పని చూసాక అప్పుడు నువ్వు మాట్లాడు తెలుసు తెలుసు నీ వరస నాకు తెలుసు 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 నమస్తే సార్ నమస్కారం బాగున్నారా బాగున్నాం హాయ్ నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం ఇన్నాళ్ళకి నేను కలవడం ఆయన కుదిరింది అంటే ముందే అనుకున్నారా అనుకున్నాం అనుకున్నాం మీ ఇద్దరు మాట్లాడుకోండి సార్ నేను వెయిట్ చేస్తాను ఇంట్లోనే పని చేస్తారా యా ఓకే ఫ్రెండ్స్ ఫ్యామిలీ అవుతుంటే ఎగ్జైటింగ్గా ఉంది ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఆ యా యాయా ఎక్కడ ఎక్కడ ముందు తెలిసే కలిసారా అన్నీ తెలుసుకోడానికి కలిసారా ఇంకేం తెలుసు వేరు ప్రణవి క్వాలిఫికేషన్ బీటెక్ వేరు ప్లేస్ లదాక్ హైట్స్ అంటే ఇష్టం వాటర్ అంటే భయం పూర్ణ టిఫిన్ సెంటర్లో లో మిర్చి బజ్జీ బహార్లో మటన్ బిర్యానీ గోవా నియాజ్లో లో ఉపాయ ఇష్టం బెస్ట్ ఫ్రెండ్ బాను కోపం వస్తే నాలుగు రోజులు ఎవరితోనూ మాట్లాడవు గూచిలో బట్టలు సరోస్కి వాచెస్ ఫేవరెట్ కలర్ బ్లూ ఫేవరెట్ మూవీ త్రీ ఇడియట్స్ ఫేవరెట్ సాంగ్ ఆ మనీ పాడవే హాయిగా బ్యూటిఫుల్ సాంగ్ వీటన్నిటికంటే బాగా హ్యాపీనెస్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నివ్వటం ఇది చాలా ఇంకా కంటిన్యూ చేయనా తెలుసు ఉన్నాం కదా మీరు నన్ను అడగాలనుకుంటున్నారా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండానే తెలుసుకున్నాను కానీ ఒక ఆడపిల్ల నంబర్ అడిగే తీసుకోవాలి నైన్ సిక్స్ వన్ సెకండ్ నచ్చిందా నచ్చినట్టే వాళ్ళ నాన్నతో మాట్లాడేనా వద్దు నాన్న తనకి ఏం చెప్పలేదు ఫస్ట్ టైం చెప్పనే మళ్ళీ టెన్షన్ పెట్టుకో నానా నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను